హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఒక 2 సంవత్సరాల తర్వాత ఇల్లు మొత్తం హడావిడిగా ఉంది. శ్రావణి గారు అండ్ సుధా గారు అయితే ఫుల్ బిజీలో ఉన్నారు రిషిని రెడీ చేయడంలో. రిషిని రెడీ చేసి నుదుటిన బాసింగం పెట్టి బుగ్గన చుక్క పెట్టి ఆ శ్రీరామచంద్రుడిలా రెడీ చేసి పెళ్లి మండపంకి తీసుకుని వెళ్ళడానికి రెడీ అయ్యారు అందరూ. ప్రేమ్ అండ్ శ్రీ కలిసి కళ్యాణ మండపం దగ్గర ఏర్పాట్లు చూడడంలో బిజీగా ఉన్నారు. నేత్ర, ఆద్య పెళ్లిపీటల మీద పంతులు గారు చెప్పిన అన్నీ అమర్చడంలో బిజీగా ఉన్నారు. నేత్ర ఆద్యను చూస్తూ, ఏమైందిరా, ఏదో టెన్షన్లో ఉన్నట్టు కనిపిస్తున్నావు? నా మరిది వస్తాడు, నాకు నమ్మకం ఉంది వాడిపై అని చెప్పింది నవ్వుతూ. ఆద్య కూడా నవ్వుతూ వికీ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది. పంతులు గారు, అమ్మా నేత్ర, వెళ్ళి వడిబియ్యం తీసుకుని రా తల్లి అని చెప్పారు నవ్వుతూ. నేత్ర సరే పంతులు గారు అని చెప్పి అక్కడి నుంచి ఒక రూమ్లోకి వెళ్ళింది. నేత్ర వెళ్ళడం చూసి తన వెనకే అక్కడికి వెళ్ళాడు శ్రీ. నేత్ర వడిబియ్యం వెతకడంలో బిజీగా ఉంటే శ్రీ మాత్రం మెల్లగా పిల్లిలా అక్కడికి వెళ్ళి సౌండ్ రాకుండా మెల్లగా రూమ్ డోర్ లాక్ చేసి నేత్రని వెనక నుంచి హగ్ చేసుకున్నాడు. నేత్ర ముందు షాక్ అయినా వచ్చింది శ్రీ అని తెలిసి, ఏమైంది శ్రీ అని అడిగింది నవ్వుతూ. శ్రీ, నాకు ఇప్పుడు నువ్వు కావాలరా, I need you badly అని చెప్పాడు తన భుజం కొరుకుతూ. నేత్ర, శ్రీ వదులు, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు, వదులు శ్రీ అని చెప్పింది చిన్నగా. శ్రీ, నో బేబీ ఐకాన్, నాకు నువ్వు పూర్తిగా కావాలి ఇప్పుడే అని చెప్పి మెల్లగా నేత్ర నడుముని నిమురుతూ తన మెడ మీద చిన్నగా ఊదాడు. శ్రీకి తెలుసు అది నేత్ర వీక్ స్పాట్ అని, అందుకే అలా చేశాడు. నేత్ర మెల్లగా శ్రీ మైకంలోకి వెళ్ళిపోయినట్టే వెళ్ళి మళ్ళీ సడన్గా సెన్స్లోకి వచ్చి శ్రీని దూరం తోసేసి, వదులు నేను వెళ్ళాలి అని చెప్పింది వేలు చూపిస్తూ. శ్రీ ఆ వేలుని కొరికి నాకు కూడా ఇప్పుడే నువ్వు కావాలి అని చెప్పాడు అంతే మొండిగా. నేత్ర, నైట్ మొత్తం అదే పనిలో ఉన్నావు కదా, మళ్ళీ మార్నింగే మొదలు పెడతానంటావు, ఇలా అయితే కష్టం శ్రీనితో అని చెప్పింది చిన్నగా. శ్రీ, నేనేం చేయను, నా పెళ్ళం అంత అందంగా ఉంటుంది అండ్ ఈరోజు ఎంత అందంగా ఉందంటే నైట్ వరకు కూడా ఆగలేకపోతున్నా అని చెప్పాడు నవ్వుతూ కన్ను కొట్టి. నేత్ర నవ్వుతూ శ్రీని చూసి, చాలు శ్రీ ప్లీజ్ వదిలే, నైట్ నీకు అసలు అడ్డు చెప్పను ప్లీజ్, ఎంతసేపు మనం ఇక్కడ రూమ్లో ఉన్నామన్న విషయం ఎవరికైనా తెలిస్తే నిజంగా చాలా చండాలంగా ఉంటుంది ప్లీజ్ అని చెప్పి మెల్లగా తన మునివేళ్ళ మీద నిల్చుని శ్రీ పెదాలను అందుకుంది. శ్రీ నేత్ర నడుం చుట్టూ చేయి వేసి ఆ ముద్దుని ఇంకా స్ట్రాంగ్గా మార్చాడు. ఒక 2 నిమిషాల తర్వాత నేత్ర శ్రీకి దూరం జరిగి వడిబియ్యం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శ్రీ తనలో తాను నవ్వుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
కార్లో కళ్యాణ మండపంకి చేరుకున్నారు లక్కీ అండ్ రిషిలు. అక్కడ బోర్డు మీద లక్ష్మీ లావణ్య వెడ్స్ రిష్వంత్ వర్మ అన్న బోర్డు చూడగానే ఎందుకో తనకే చాలా కొత్తగా అనిపించింది రిషికి. తన లక్కీ ఇక మీద తన సొంతం అవుతుంది అన్న ఊహ కూడా చాలా నచ్చేస్తుంది రిషికి. అసలైతే 2 సంవత్సరాల ముందే జరగాలి వీళ్ళ పెళ్ళి, కానీ విక్కీ ఐపీఎస్ క్రాక్ చేశాకే పెళ్లి చేసుకుంటాం అని చెప్పడంతో ఇక ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు ఆ మాటలకి. ముందుగా రిషి వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చొని పూజ స్టార్ట్ చేస్తాడు. లక్కీ ఏమో గదిలో ఉంది టెన్షన్గా గోళ్ళు కొరుకుతూ. పంతులు గారు లక్కీని పిలుచుకొని రమ్మని చెప్పడంతో నేత్ర ఆద్య వెళ్ళి లక్కీని తీసుకొని వచ్చి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టారు. అప్పుడే అక్కడికి యూనిఫామ్లో ఎంటర్ అయ్యాడు మన విక్కీ బాబు. విక్కీని చూసిన ఆద్య మళ్ళీ విక్కీకి పడిపోయింది. చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు విక్కీ ఆ డ్రెస్లో. ఆద్య ఎవరిని పట్టించుకోకుండా డైరెక్ట్గా వెళ్ళి విక్కీని హగ్ చేసుకుంది గట్టిగా. అక్కడున్న అందరూ షాక్ అయ్యారు వీళ్ళని చూసి. ఆద్య ఎవరిని పట్టించుకోకుండా విక్కీని చూస్తూ ఏడుస్తూ ఎందుకింత లేట్ అయింది అని అడిగింది ఏడుస్తూ. విక్కీ, ఆద్య ఇప్పుడు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ట్రైన్ లేట్ అయింది అందుకే అని చెప్పాడు తన కన్నీళ్ళు తుడుస్తూ. ఆద్య విక్కీ చేతిని పెట్టుకొని శ్రీ ముందుకు తీసుకుని వెళ్ళి, బావా నాకు విక్కీకి ఇప్పుడే పెళ్ళి అయిపోవాలి అని చెప్పింది సీరియస్గా. ఆ మాటతో ఈసారి విక్కీ కూడా షాక్ అయ్యాడు. కానీ శ్రీ మాత్రం నవ్వుతూ నాకు తెలుసుమా కానీ అని ఇంకా ఏదో చెప్పేలోపు ఆద్య కల్పించుకొని, కానీ గిని ఏమొద్దు, నువ్వు చెప్పు, నీకు ఓకేనా కాదా అని అడిగింది సూటిగా. శ్రీ నవ్వుతూ ఓకే అని చెప్పాడు. వెంటనే ఆద్య తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న తాళిని తీసి విక్కీకి ఇచ్చింది కట్టమని. విక్కీ, ఆద్య ఇప్పుడు అంత తొందర ఏముంది, మనం కూడా మంచి ముహూర్తం చూసి పెళ్లి చేసుకుందాం అని చెప్పాడు చిన్నగా. ఆద్య విక్కీని చూసింది కోపంగా. శ్రీకి ముందు జాగ్రత్తతో అందరికీ చెప్పడంతో ఎవరూ ఏమనడం లేదు ఆద్యని. అందరూ విక్కీ ఏం చేస్తాడా అని చూస్తున్నారు ఆతృతగా. విక్కీ అందరి వైపు చూశాడు. అందరూ నవ్వుతూ చూస్తుండడంతో తను కూడా సరే అని చెప్పాడు నవ్వుతూ. శ్రీ, రిషి లక్కీల పక్కనే ఇంకొక 2 పీటలు వేయించాడు. పాపం డ్రెస్ మార్చుకునే టైం కూడా ఇవ్వలేదు ఆద్య విక్కీకి. అలానే పోలీస్ డ్రెస్లోనే తాళి కట్టేశాడు. పెళ్లి తంతులన్నీ కంప్లీట్ చేసుకుని అందరూ ఇంటికి చేరుకున్నారు. ఆ రోజు నైట్కే ఫస్ట్ నైట్ ముహూర్తం పెట్టడంతో లక్కీని ఆద్యని రెడీ చేస్తుంది నేత్ర. రిషి శ్రీ దగ్గరకు వచ్చి, శ్రీ నాకు ఇప్పటికైనా నిజం చెప్తావా, అసలు నీకు నాన్న మీద ఎందుకు అనుమానం వచ్చింది? అండ్ నాకు తెలుసు రాంబాబా అండ్ మావయ్యని అంకిత్ చంపాడని, మరి మైథిలి గురించి ప్రకాష్ బాబాయ్ గురించి నీకెలా తెలిసిందిరా అని అడిగాడు డౌట్గా.
శ్రీ ఎలా అంటే అలానేరా, నువ్వు నా నుంచి దాచిన ఆ రికార్డింగ్ నాకు దొరికింది. అండ్ అన్నయ్య దగ్గర మైథిలి రికార్డింగ్ కూడా ఉంది, అది నాకు దొరికింది. ఏదో ఫైల్స్ కోసం చూస్తుంటే అప్పుడే నాకు అర్థమైపోయింది ఇదంతా అంకిత్ ప్లాన్ అని. కానీ ఇందులో మామయ్య హస్తం ఉంది అని నాకు నీ మీద అటాక్ జరిగిన ముందు రోజు తెలిసిందిరా. అదే ఆ రోజు నేత్రకి పాము కాటు వేసిన ముందు రోజు అని చెప్పాడు చిన్నగా. రిషి కానీ ఎలా రా అని అడిగాడు ప్రశ్నార్థకంగా. శ్రీ నేను ఆ రోజే అంకిత్ గారితో తాడో పేడో తేల్చుకుందామని అనుకుని వాడి ఆఫీస్కి వెళ్ళాను. కానీ అప్పుడే నాకు వాడి ఆఫీస్ నుంచి బయటకు వస్తున్న మావయ్య కనిపించాడు. నాకు అర్థం కాలేదు. అంకిత్ దామోదర్ కలిసి ఎక్కడికో వెళ్ళారు. నేను వాళ్ళని ఫాలో అయ్యాను. అప్పుడే నాకు దామోదర్ నిజ స్వరూపం తెలిసిపోయింది. ఆ తర్వాత జరిగింది నీకు తెలుసు అని చెప్పాడు చిన్నగా. రిషి నాకు నాన్న అండ్ రోహితకి ఏమైందో తెలుసు, బట్ అంకిత్కి ఏమైందిరా, వాణ్ణి ఏం చేశావు అని అడిగాడు తననే చూస్తూ. శ్రీ తర్వాత మాట్లాడుకుందాం, నీకోసం నా చెల్లి అండ్ నా కోసం నీ చెల్లి వెయిట్ చేస్తూ ఉంటారు, బాయ్ బావా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రిషి కూడా ఆలోచిస్తూ అలాగే తన రూమ్కి వెళ్ళిపోయాడు. శ్రీ తన రూమ్కి రాగానే తన రూమ్ కూడా అందంగా డెకరేట్ చేసి ఉండడం చూసి తనలో తానే నవ్వుకొని నేత్ర కోసం చూశాడు. అప్పుడే వైట్ శారీలో అలా నడుచుకుంటూ వచ్చిన నేత్రను చూసి బాబు గుండె లయ తప్పింది. వెంటనే నేత్రను చేరి తన నడుం పట్టుకొని దగ్గరికి లాక్కొని, ఏంటి మేడం గారు ఈరోజు మాకు ఎన్ని వరాలు అని అడిగాడు నవ్వుతూ. నేత్ర కూడా అందంగా నవ్వేసింది. శ్రీ అలా నవ్వి నన్ను చంపకే తల్లి, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పి నేత్ర మీద మీదకి వెచ్చటి ముద్దులు పెడుతున్నాడు. నేత్ర శ్రీని తనకి ఇంకాస్త దగ్గరగా అదుముకుంది. శ్రీ నేత్రని పూర్తిగా తనలో కలిపేసుకొని కొంత సమయానికి తనకి దూరం జరిగి, నేత్ర ఏమైంది ఈరోజు అని అడిగాడు డౌట్గా. నేత్ర ఏమైంది శ్రీ అని అడిగింది నవ్వుతూ. శ్రీ నాకెందుకో ఈరోజు కొంచెం డిఫరెంట్గా అనిపించిందిరా. నేత్ర ఎందుకో చెప్పనా అని అడిగింది సిగ్గుపడుతూ. శ్రీ చెప్పు బంగారం. నేత్ర నువ్వు త్వరలో తండ్రి కాబోతున్నావు శ్రీ, ఇందాకే అత్తయ్య కన్ఫర్మ్ చేశారు అని చెప్పింది నవ్వుతూ. శ్రీ నిజంగా అని అడిగాడు నవ్వుతూ. నేత్ర ఆ బంగారం అని చెప్పింది నవ్వుతూ. శ్రీ నేత్రని టైట్గా హగ్ చేసుకుని ఈ లైఫ్కి ఇది చాలరా, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర అని చెప్పింది నవ్వుతూ. శ్రీ నేత్రని చూస్తూ బేబీ నీకు ఎలా తెలుసుమా నువ్వు కన్సీవ్ అయ్యావని అని అడిగాడు డౌట్గా. నేత్ర ఇందాక కళ్ళు తిరిగి కింద పడిపోయాను, శ్రావణి పెద్దమ్మ చూసి కంగారుగా నేను వద్దని చెప్తున్నా వినకుండా వెళ్ళి అత్తయ్యకి చూపించారు, అత్తయ్య చూసి కన్ఫర్మ్ చేశారు అని చెప్పింది నవ్వుతూ. శ్రీ నేత్రని తన దగ్గరగా లాక్కొని నేత్రని హగ్ చేసుకుని పడుకున్నాడు సంతోషంగా. తన శ్రీ కౌగిలిలో హాయిగా పడుకుంది నేత్ర.
ఇక అక్కడ కొంచెం భయంగానే రూమ్లోకి అడుగుపెట్టింది ఆద్య పాప. ఆద్య రాగానే తననే చూస్తూ స్టన్ అయిపోయాడు విక్కీ. వైట్ కలర్ శారీలో లూజ్ హెయిర్తో చాలా సింపుల్గా అండ్ అందంగా ఉంది ఆద్య. విక్కీ ఆద్యను చూస్తూ గుటకలు మింగుతూ ఆద్య అని పిలిచాడు చిన్నగా. ఆద్య విక్కీని చూసి తనలో తానే నవ్వుకొని ఇప్పుడు చెప్తా నీ పని అనుకుని కావాలనే వయ్యారంగా నడుస్తూ బెడ్ మీద కూర్చొని అక్కడే ఉన్న పళ్ళెంలో మైసూర్ పాక్ తీసుకుని తినడం స్టార్ట్ చేసింది. విక్కీకి మాత్రం ఆద్యను చూస్తుంటే ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. మెల్లగా ఆద్య దగ్గరకు వచ్చి ఆద్య పక్కన కూర్చొని ఆద్య నడుం మీద చేయి వేయడానికి ట్రై చేశాడు. ఆద్య వెంటనే అక్కడి నుంచి పక్కకు జరిగి నేను చెప్పే వరకు నా ఒంటి మీద చేయి వేసావనుకో అప్పుడు చెప్తా నీ పని అని చెప్పింది సీరియస్గా. విక్కీ ఒసేయ్ ఇలా ఉన్నావేంటే అన్నాడు బిక్కముఖం వేసి. ఆద్య మరి పెళ్ళికి ముందు సార్ నన్ను ఎంత ఏడిపించారు, మరి వడ్డీ వసూలు చేయాలిగా అని చెప్పింది నవ్వు ఆపుకుంటూ. విక్కీ ఆద్య ఈ టైంలో అలాంటి జోక్స్ వద్దు బంగారం అని చెప్తూ ఆద్యకి దగ్గరగా జరగడానికి ట్రై చేస్తాడు. ఆద్య విక్కీని తోసేసి 6 మంత్స్ నా ఒంటి మీద చేయి వేస్తే కాలు చేతులు విరగ్గొడతా అని చెప్తున్నా అని చెప్పి బెడ్ పైకి ఎక్కి ఒక వైపుకి తిరిగి పడుకుంది. చేసేది లేక దిండును పట్టుకుని పడుకున్నాడు విక్కీ బాబు. నెక్స్ట్ డే అందరికీ విషయం చెప్పడంతో అందరి ఆనందానికి హద్దు లేకుండా పోయింది. రిషి ఆఫీస్ మేనేజర్కి కాల్ చేసి అందరికీ 2 మంత్స్ శాలరీ బోనస్గా ఇవ్వమని చెప్పాడు. ప్రేమ్ శ్రీని నేత్రని చూస్తూ మీకు బాబు కావాలా లేకపోతే పాప కావాలా అని అడిగాడు నవ్వుతూ. శ్రీ వెంటనే నాకు బాబు కావాలి, రామ్ అన్నయ్యనే నాకు కొడుకుగా రావాలి అని చెప్పాడు నవ్వుతూ. రామ్ గుర్తుకొచ్చి ఒక్కసారిగా బాధపడ్డారు అందరూ. ప్రేమ్ వాళ్ళ మూడ్ మార్చాలి అని అయితే రాంబాబు పుడితే మైథిలి వదిన కూడా పుట్టాలిగా అన్నాడు నవ్వుతూ. అందరూ చిన్నగా నవ్వి ఆ మూడ్ నుంచి బయటకు వచ్చారు. ఒక 10 మంత్స్ తర్వాత హాస్పిటల్లో టెన్షన్గా ఉన్నాడు శ్రీ. నేత్ర లేబర్ పెయిన్ స్టార్ట్ అవ్వడంతో అందరూ చాలా టెన్షన్గా ఉన్నారు. ఇంతలో ఒక లేడీ డాక్టర్ బయటకు వచ్చి శ్రీ మీరు ఈ డ్రెస్ వేసుకుని లోపలికి రండి అని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయారు. శ్రీ ఆ బట్టలు వేసుకుని లోపలికి వెళ్ళాడు. డాక్టర్ శ్రీని చూసి కమ్ శ్రీ, నేత్ర నువ్వు ఉంటే కానీ మాకు కోఆపరేట్ చేయదంట, అందుకే మళ్ళీ నిన్ను పిలిపించాను అని చెప్పింది నేత్ర పల్స్ రేట్ చెక్ చేస్తూ. శ్రీ వెళ్ళి నేత్ర దగ్గర నిల్చుని నేత్ర చేతిలో చేయి వేసి బంగారం నేను ఇక్కడే ఉన్నానురా, నీకేం కాలేదు, కొంచెం డాక్టర్ చెప్పినట్టు చేయరా ప్లీజ్ మా అని రిక్వెస్ట్ చేశాడు ముద్దుగా. నేత్ర శ్రీ చేతిని గట్టిగా పట్టుకొని శ్రీ శ్రీ నాకు నొప్పిగా ఉందిరా, నా వల్ల కావడం లేదు అని చెప్పింది ఏడుస్తూ. నేత్ర పరిస్థితి చూసిన శ్రీకి చాలా బాధగా అనిపించింది. ఒక అరగంట కష్టపడిన తర్వాత ఒక బుల్లి శ్రీ బయటికి వచ్చాడు నేత్ర కడుపులో నుంచి. నేత్ర ఆ బాబుని చూడగానే అప్పటి వరకు తను పడిన పెయిన్ మొత్తం పోయింది నేత్రకి. ఆ బాబుని తన ఒడిలోకి తీసుకుని మొదటిసారి తన తల్లి పాలను తన బిడ్డకి తాగించినప్పుడు ఆ ఆనందం, ఆ సంతోషం మాటల్లో చెప్పలేని విధంగా ఉంది.
శ్రీకి కూడా చాలా హ్యాపీగా ఉంది నేత్ర అండ్ తన బేబీ సేఫ్గా ఉండేసరికి. అందరూ వచ్చి బాబును చూసి బయటకు వచ్చేసారు. సుధా గారు బాబును చూసి, శ్రీ వీడు కన్ఫామ్గా రామేరా, ఈ పుట్టుమచ్చ చూడు, రామ్కి కూడా కరెక్ట్గా ఇక్కడే ఉండేది అని చెప్పారు నవ్వుతూ. అప్పుడే అందరికీ తెలిసిన ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే లక్కీ కూడా కన్సీవ్ అయింది అని. దాంతో ఆ ఇంట్లో ఆనందాలన్నీ డబుల్ అయ్యాయి. బుల్లి శ్రీకి నామకరణం రోజు రానే వచ్చింది. దిగులుగా తన యూనిఫామ్లో సోఫా మీద కూర్చున్నాడు విక్కీగాడు. రిషి శ్రీ విక్కీని చూసి విక్కీ దగ్గరకు వచ్చి, ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగారు ఇద్దరు ఒకేసారి. విక్కీ శ్రీ భుజం మీద తల పెట్టుకుని ఏడుస్తూ, నాకు కూడా తండ్రిని కావాలి అని ఉంది శ్రీ అన్నయ్య అని చెప్పాడు ఏడుస్తూ. అది విన్న శ్రీ రిషి ఒక్కసారిగా షాక్ అయ్యి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. రిషి విక్కీ వైపు చూస్తూ, అంటే ఇంకా నీకు ఆద్యకి అని ఆగిపోయాడు మాటలు రాక. విక్కీ లేదు అని చెప్పాడు చిన్నగా. అది విన్న శ్రీ రిషి ఒక్కసారిగా పగలబడి నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడే అక్కడికి వచ్చిన లక్కీ వాళ్ళని చూసి, శ్రీ అన్నయ్య మిమ్మల్ని నేత్ర వదిన పిలుస్తుంది అని చెప్పింది చిన్నగా. శ్రీ సరేరా అని చెప్పి అక్కడి నుంచి నేత్ర దగ్గరికి వెళ్ళాడు. లక్కీ రిషిని చూసి, ఇప్పుడు ఏమైందని అంతలా నవ్వుతున్నారు అని అడిగింది డౌట్గా. రిషి అదా అదేంటంటే అని చెప్పి లోపు విక్కీ రిషి నోరు నొక్కేసి, నువ్వు వెళ్ళరా నేను తర్వాత చెప్తాను అని చెప్పి లక్కీజీ అక్కడి నుండి పంపించేశాడు. రిషి లక్కీ వెళ్ళిపోయాక విక్కీని చూస్తూ, నిజం చెప్పురా, ఆద్యను ఒక్కసారి కూడా కలుసుకోలేదా అని అడిగాడు సీరియస్గా. విక్కీ లేదు బావా అని చెప్పాడు నవ్వుతూ. రిషి ఎందుకు, ఏమైనా ప్రాబ్లం ఉందా మీ ఇద్దరి మధ్య అని అడిగాడు డౌట్గా. విక్కీ ప్రాబ్లం కాదు బావా, పెద్ద టార్చర్ నీ చెల్లితో. పెళ్ళి నుండి నేను తనని వెయిట్ చేయించానని చెప్పి ఇప్పటి వరకు నాతో ఆడుకుంది అని చెప్పాడు చిన్న పిల్లాడిలా. రిషి అవునా, ఎంజాయ్ బావా, దాని శాడిజం అలానే ఉంటుందిరా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విక్కీ ఆలోచిస్తూ ఇలా ఉంటే మన వల్ల కాదు అనుకుని ఆద్య రూమ్లోకి వెళ్ళడం చూసి అక్కడి నుంచి వెళ్ళాడు రూమ్లోకి. ఆద్య వెనకే వెళ్ళి ఆ రూమ్ డోర్ లాక్ చేసి వచ్చి ఆద్య నడుం చుట్టూ చేతులు వేసి తన మెడ వంపుల్లో ముఖం దాచుకుని, ఆద్య బంగారం ఇంకా ఎన్ని రోజులు నన్ను ఇలా పస్తులు పెడతావు అని అడిగాడు గారంగా. ఆద్య ఈరోజు నైట్ వరకు, నైట్ నీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి బలవంతంగా విక్కీ నుంచి తప్పించుకుని అక్కడి నుంచి బయటికి వెళ్తూ వెళ్తూ ఆగి వెనక్కి తిరిగి, శ్రీవారు నైట్ డ్యూటీ ఉంటే లీవ్ పెట్టుకోండి అని చెప్పింది కన్ను కొట్టి. విక్కీ అందంగా నవ్వేశాడు. అమ్మయ్య, మొత్తానికి విక్కీ ఆద్య కూడా సెట్ అయిపోయారు.
పంతులు గారు శ్రీని నేత్రని పిలవడంతో అందరూ కిందికి వచ్చారు. శ్రీని నేత్రని పూజ దగ్గర కూర్చోమని చెప్పడంతో ఇద్దరు కూర్చున్నారు అక్కడ. నేత్ర ఒడిలో ఉన్నాడు మన బుల్లి శ్రీ. పంతులు గారు కొన్ని పూజలు శాంతులు నిర్వహించి శ్రీతో, బాబు అబ్బాయికి పేరేం పెట్టాలి అనుకుంటున్నారో ఆ పేరు బాబు చెవిలో 3 సార్లు చెప్పి ఆ బియ్యంలో ఆ పేరు రాయండి అని చెప్పారు. శ్రీ ఆ బుజ్జిబాబు చెవిలో శ్రీరామ్ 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 అని చెప్పి ఆ పేరుని బాబు చెయ్యి పట్టుకొని బియ్యంలో రాశాడు. ఆ క్షణం చాలా చాలా హ్యాపీగా ఉన్నారు సుధా గారు. పూజ అయిపోయాక నేత్రని బాబుని తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు. అప్పటికే పడుకుండిపోయాడు మన బుల్లి శ్రీరామ్. శ్రీ నేత్రని గట్టిగా హాగ్ చేసుకొని, thanks బంగారం, నాకు నా అన్నయ్యని ఇచ్చినందుకు నీకు ఏ విధంగా నేను thanks చెప్పగలనురా అని అన్నాడు కంటి నిండా నీళ్ళతో. నేత్ర శ్రీని హగ్ చేసుకొని, నేను నీకు thanks చెప్పాలిరా నా లైఫ్లోకి వచ్చినందుకు, thanks బావా అని చెప్పింది నవ్వుతూ. శ్రీ కళ్ళు పెద్దవి చేసి ఏమని పిలిచావు అని అడిగాడు నవ్వుతూ. నేత్ర బావా అని పిలిచాను బావా అని చెప్పింది నవ్వుతూ. శ్రీ నేత్రని చూస్తూ తన పెదాలు అందుకున్నాడు. ఇక తర్వాత ఆఫ్టర్ ఫ్యూ మంత్స్ మన బుల్లిరామ్కి ఇప్పుడు 6 నెలలు, లక్కీకి 9 నెలలు. డెలివరీ డేట్ కూడా ఇచ్చేశారు డాక్టర్స్. నేత్రని ముప్పు తిప్పలు పెడుతున్నాడు రామ్. సెర్లాక్ తినడానికి తనకి తోడుగా రామ్తో పాటు ఆద్య పాప. నేత్ర, ఆద్య నువ్వు కూడా వాడి పార్టీ అయిపోయావా అని అడిగింది నేత్ర దిగులుగా. ఆద్య, అక్క నేను ఎప్పుడూ నీ పార్టీనే, కానీ నా కొడుకు చూడు నన్ను అస్సలు వదలడం లేదు అని చెప్పింది తన చీర కొంగు చూపిస్తూ. రామ్ నేత్ర అండ్ ఆద్యల చీర కొంగులతో ఆడుకుంటూ ఉన్నాడు. అప్పుడే మెట్లు దిగి వచ్చిన లక్కీని చూసి నవ్వుతూ చప్పట్లు కొట్టాడు రామ్. లక్కీ వచ్చి రామ్ పక్కన కూర్చుని తనతో ఆడుకుంటూ ఉంది. నేత్ర శ్రీ కాల్ చేయడంతో అక్కడి నుంచి పక్కకు వచ్చింది. ఆద్యకి ఆ రోజు ఉదయం నుంచి కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంటే కంట్రోల్ చేసుకుంటూ ఉంది. లక్కీ, ఆద్య కొంచెం వాటర్ ఇవ్వా అని అడిగింది ఎక్కిళ్ళు వస్తుంటే. ఆద్య సరే అని చెప్పి ముందుకు అడుగు వేయగానే కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఆద్య పడిపోవడం చూసిన రామ్ గుక్కపెట్టి ఏడవడం స్టార్ట్ చేశాడు. లక్కీ పెద్దమ్మ అమ్మ అంటూ వాళ్ళని పిలవడం స్టార్ట్ చేసింది. అప్పుడే కాల్ కట్ చేసి వచ్చిన నేత్ర ఆద్యని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆద్యని తన ఒడిలో కూర్చోబెట్టుకుని అత్తయ్య అంటూ సుధా గారిని పిలవడం స్టార్ట్ చేసింది. సుధా గారు కిందికి వచ్చి ఆద్యని చూడగానే టెన్షన్ పడిన తనని చెక్ చేయాలన్న ఉద్దేశంతో నేత్ర, లక్కీ మీరు ప్యానిక్ అవ్వకండి, నేత్ర వెళ్ళి వాటర్ తీసుకునిరా అని చెప్పి నేత్రను పంపించి ఆద్యని చెక్ చేశారు. ఆద్యని చెక్ చేసి నవ్వుతూ నేత్రని లక్కీని చూస్తూ, లక్కీ నువ్వు అత్తవి అవ్వబోతున్నావు అండ్ నేత్ర నువ్వు పెద్దమ్మవి కాబోతున్నావు, ఆద్య కన్సీవ్ అయింది అని చెప్పింది నవ్వుతూ.
After 2 years Rishi, Shri నాకు ఇప్పటికైనా నిజం చెప్తావా, అసలు అంకిత్ని ఏం చేసావురా అని అడిగాడు కోపంగా. శ్రీ, నువ్వు ఇంకా ఆ క్వశ్చన్ మర్చిపోలేదా అని అడిగాడు తననే చూస్తూ. రిషి, నాకు వాడి గురించి తెలిసే వరకు నాకు అసలు ప్రశాంతత ఉండదు అని చెప్పాడు గోలు కొరుక్కుంటూ. శ్రీ, ఆ రోజు అసలు ఏమైందంటే అంటూ చెప్పడం స్టార్ట్ చేశాడు. రోహిత్ని చంపేసిన తర్వాత అంకిత్తో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీ. ఆ రోజు నైట్ శ్రీ బాడీగార్డ్స్ అక్కడికి వెళ్ళి అంకిత్ కట్లు విప్పేసి ఆ బాక్స్ అంకిత్ చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళడానికి ఏ సోర్సెస్ లేకుండా అన్నీ లాక్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంకిత్కి ఏం అర్థం కాలేదు. అసలు శ్రీ ప్లాన్ ఏంటి అనుకుని ఆ బాక్స్ ఓపెన్ చేశాడు. అందులో ఒక ఫోన్ ఉంది. చాలా సంతోషంగా దాన్ని ఓపెన్ చేశాడు. అందులో ఎలాంటి సీన్ లేదు. ఓకే, ఒక వీడియో మాత్రం ఉంది. దాన్ని ఓపెన్ చేశాడు బాబు. అందులో దర్శనమిచ్చాడు శ్రీబాబు. శ్రీ, రే నిన్ను ఎలా వదిలేస్తానని అనుకున్నావురా, నిన్ను అస్సలు వదలను, నీ కట్లు విప్పేసి ఉండి ఉంటారుగా, కానీ నువ్వు బయటికి వెళ్ళలేవు. ఇంకొక 2 మినిట్స్లో బాంబ్ బ్లాస్ట్ స్టైల్లో చచ్చిపోతావు. సో హ్యాపీ జర్నీ అంకిత్. నేను నీకు ముందే చెప్పాను, నా అన్న చావులో నీకు పాత్ర ఉంది అని తెలిస్తే నీకు చావు కన్ఫర్మ్ అని. సో అలానే చేస్తున్నాను, బాయ్ అని చెప్పడంతో ఆ వీడియో క్లోజ్ అవుతుంది. ఆ వెంటనే బాంబ్ బ్లాస్ట్ అయి చచ్చిపోయాడు అంకిత్. ఇలా జరిగింది అని చెప్పాడు శ్రీ రిషికి. రిషి, రే వాడు చనిపోయాడని అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు అని అడిగాడు డౌట్గా. శ్రీ, నేను సీసీ కెమెరాలు పెట్టాను సో అలా అని చెప్పాడు నవ్వుతూ. అప్పుడే సుధా గారు కిందికి పిలవడంతో అక్కడి నుంచి కిందికి వెళ్ళారు ఇద్దరు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.